హాయ్ ఫ్రెండ్స్, మనం ఎన్నో బంగారు నగరాల గురించి తెలుసుకున్నాం, ఎన్నో కథలు విన్నాం. కానీ ఇప్పటికీ మరుగున పడి ఉన్న ఒక బంగారు నగరం గురించి మీకు తెలుసా? అదే ఎల్ డొరాడో. ఈ పేరుని మీరు సినిమాల్లో వినే ఉంటారు, కానీ ఒకప్పుడు నిజంగా ఉందంటే మీరు నమ్ముతారా? దాని గురించి మనం తెలుసుకుందాం. వందలేళ్ల క్రితం అంటే పదహారు పదిహేడవ శతాబ్దం మధ్య కాలంలో దక్షిణ అమెరికా అడవులలో దాగి ఉన్న ఈ నగరం అది మొత్తం బంగారంతో నిర్మించబడింది. ఆ నగరాన్ని ఎల్ డొరాడో అనే పేరుతో పాటు మనోవా ఇంకా ఒమాగువా అనే పేరుతో పిలిచేవారు. అందులోని రాజులు బంగారంతో స్నానం చేసేవారు, ప్రజలు రత్నాలతో నిండిన వీధుల్లో నడిచేవారు. ఈ నగరం గురించి తెలుసుకున్న కొందరు యూరప్ అన్వేషకులు తమ ప్రాణాలకు ప్రమాదం ఉందని తెలిసినా కూడా ఈ నగరాన్ని వెతకడానికి బయలుదేరారు. కానీ ఎవ్వరూ తిరిగి రాలేదు. తర్వాత పద్దెనిమిదవ శతాబ్దంలో స్పానిష్ అన్వేషకులు ఈ నగరాన్ని కనుగొనడానికి అమెజాన్ అడవుల్లోకి వెళ్ళారు. కానీ కొంతమందిని అడవుల్లో ఉన్న వింత జీవులు వారిని మింగేశాయని, కొంతమంది వెలుగుతున్న దేవాలయం దగ్గరికి వెళ్ళవచ్చని స్పానిష్ ప్రజలు చెబుతున్నారు. తర్వాత శతాబ్దాల పాటు వందల మంది సైంటిస్టులు, మ్యాప్ ఎక్స్పర్ట్స్, శాటిలైట్ టీం కూడా వెతికారు. కానీ ఎక్కడా పూర్తి ఆధారాలు లభించలేదు. కేవలం పాత మ్యాప్స్, మిగిలిపోయిన రాతి విగ్రహాలు, బంగారు చిహ్నాలే కనిపించాయి. ఇటీవల నాసా ఉపగ్రహం చిత్రాల్లో అమెజాన్ అడవుల్లో కొన్ని విచిత్ర నిర్మాణాలు కనిపించాయి. అవి సహజంగా ఏర్పడినవా లేక చరిత్రలో దాగిన ఎల్ డొరాడో అవశేషాలా అన్నది రహస్యంగానే ఉంది. ఒకవేళ ఈ నగరం నిజంగానే దొరికితే అందులో ఉన్న సంపద మన ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే మార్చేస్తుంది. కానీ ఇప్పటికీ ఎల్డోరాడో మిస్టరీ అలాగే కొనసాగుతుంది. ఎవరికి తెలుసు, ఒకరోజు ఈ గోల్డెన్ సిటీ మళ్ళీ వెలుగులోకి వస్తుందా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.